నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క గోచార సంచారం ఉత్తర భాద్రపద నక్షత్రంలో నాలుగు పాదాలు జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. కంప్లీట్గా నవాంశ పాద టెక్నిక్ అండ్ థియరీ కూడా యూజ్ చేయడం జరిగిందనమాట ఇక్కడ. సో చాలా unique and accurate prediction system అది. సో అంటే ఏంటంటే ఇక్కడ శనీశ్వరుడు తన మొదటి పాదంలో గోచార సంచారం చేసినప్పుడు నవాంశలో ఏ హౌస్ యాక్టివేట్ అవుతుంది, ఏ రాశి యాక్టివేట్ అవుతుంది, ఆ రాశి అధిపతికి శనీశ్వరుడికి ఉన్న లింకేజ్ అండ్ ఆ ఆ హౌస్ని ఈ హౌస్ని మిక్స్ చేసి మీకు ఆ లింకేజ్ అనేది ఫామ్ చేసి చెప్పే ప్రెడిక్షన్స్ అనమాట. బ్యూటిఫుల్గా జరుగుతాయి ఇవన్నీ కూడా. So D nine and D one charts అని మిక్స్ చేయడం అంటే అది మంచి ప్రెడిక్షన్స్కి దారితీస్తాయి అనమాట. సో దాన్ని యూస్ చేసి చెప్తాను. సో మంచి ఎఫర్ట్ అండ్ చాలా టైం తీసుకొని ప్రెడిక్షన్స్ అన్ని రాశాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ మంచి మంచి ప్రెడిక్షన్స్ మీరు వింటారు. ఇంకా ఉత్తర భాద్రపద నక్షత్రం గురించి మీకు ఒక చిన్న బ్రీఫింగ్ చెప్పాల్సి ఉంటుంది. అది అర్థం కాకపోతే మీకు వీడియో అనేది కొంచెం కో రిలేట్ అవ్వలేరు అనమాట. ఒక థర్టీ సెకండ్స్ చెప్తాను వినండి. ఉత్తర భాద్రపద నక్షత్రం అనేది మనకి జలతత్వ రాశి అయిన మీనరాశిలో ఉన్న శనేశ్వరుడు యొక్క మూడవ నక్షత్రం. సో ఈ నక్షత్రానికి సంబంధించిన క్వాలిటీస్ చూసుకుంటే మిస్టిసిజం. మిస్టిసిజం అంటే ఏంటంటే మీరు ఏదైనా ఒక రహస్యాన్ని ఛేదించేటప్పుడు, ఒక రహస్యాన్ని తెలుసుకునేటప్పుడు మీకు వచ్చే ఒక kind of dark feeling, mysterious feeling ఆ యొక్క మిస్టిసిజం అంటారు. సో దాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఎమోషన్స్ని, ఫ్లక్చుయేషన్స్ ఆఫ్ ఎమోషన్స్, మీ యొక్క ఆందోళనలు లైక్ సంతోషాలు, బాధలు, కోపాలు, తాపాలు, ఆందోళనలు అన్నీ కూడా, యాంగ్జైటీస్ అన్నీ కూడా వాటి యొక్క ఫ్లక్చుయేషన్స్ని ఇది చూపిస్తుంది అన్నమాట ఈ నక్షత్రం అనేది. మళ్ళీ ఇంకా ట్రాన్స్ఫర్మేషన్. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏంటి? మీ జీవితంలో ఎవరో వచ్చి ఏదో చేస్తే మా జరిగే మార్పులు కాదు, మీ నుండి మీకు వచ్చే మార్పులు, మీ ఇంటర్నల్గా మీ మానసికంగా మీరు చేసుకునే మార్పులు అనమాట. సో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ బేసిక్గా అంటే ఆత్మ పరిశీలన అనుకోవచ్చు, ఆధ్యాత్మికత అనుకోవచ్చు, ఎట్లయినా. ఓకే, సో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ మీ పర్స్పెక్టివ్స్, me way of thinking, way of behaviour and way of perceiving the things, ఇవన్నీ మారడం వల్ల మీకు జరిగే జీవితంలో జరిగే మార్పులు ఈ యొక్క ఉత్తర భాద్రపద నక్షత్రం చూపిస్తుంది అనమాట. సో దీన్ని బేస్ చేసుకుని మీకు ప్రెడిక్షన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, క్లియర్గా వినండి. ప్రెడిక్షన్స్ అన్నీ రాసుకున్నాను, అవి మిస్ అవ్వకూడదని నీట్గా ఒక ప్రింట్అవుట్ తీసుకున్నా. సో దాన్ని చూస్తూ మీకు డేట్స్తో సహా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే ముందుగా లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. సో లైక్ చేస్తే ఎక్కువ మందికి బూస్ట్ అవుతుంది, మంచి ప్రెడిక్షన్స్ ఉపయోగపడే వారికి అందరికి కూడా చేరుతుంది అనమాట. సరే, ఓకే. ఫస్ట్ ఫస్ట్ పాద చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు యొక్క గోచారం జనవరి ట్వంటీ ఎయిత్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ మధ్యలో ఈ యొక్క ఉత్తర భాద్రపద నక్షత్రం మొదటి పాదం పాదంలో గోచార సంచారం జరుగుతుంది. అది నవాంశలో లియో సైన్ సింహరాశికి లింకేజ్ అయి ఉంటుంది అనమాట. ఆ అగ్నితత్వ రాశి అయిన సింహరాశికి సూర్యుడికి రా సింహరాశి అధిపతి సూర్యుడికి లింకేజ్ వస్తుంది. అంటే శని సూర్యుడు లింకేజ్ అనేది తీసుకోవచ్చు, న్యాచురల్ ఫిఫ్త్ హౌస్కి, న్యాచురల్ ట్వెల్త్ హౌస్కి అండ్ మీ యొక్క ఇండివిజువల్ టెన్త్ హౌస్కి లింకేజ్ అనేది తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే అక్కడ సూర్యుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది రావడం వల్ల లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా ఇంప్రూవ్ అవుతాయి. లీడర్షిప్ రోల్స్లో ఆల్రెడీ ఉన్నవారు ఏదైనా ఒక టీమ్ లీడ్గా కానీ, మేనేజర్గా కానీ, బాస్గా కానీ, ఆంటర్ప్రినర్ కానీ, ఏదైనా ఒక స్టార్టప్ కంపెనీకి ఫౌండర్ గాను, సీఈఓ గాను, ఓకే మేనేజర్ గాను ఏదో ఒకటి ఇలా ఉన్నవారికి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆపర్చునిటీస్ కోసం రికగ్నైజేషన్ అనేది బాగా పెరుగుతుంది. అథారిటీ బాగా పెరుగుతుంది అనమాట. అథారిటీ అంటే ఆ యొక్క పరిపాలించే తత్వం అండ్ ఆ యొక్క కమాండింగ్ అండ్ డిమాండింగ్ సిచ్యువేషన్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడం అనమాట. సో అవన్నీ కూడా బాగా పెరుగుతాయి. అండ్ బేసిక్గా ఎందుకంటే సూర్యుడు యొక్క లైఫ్ పాత్రను చూపించడానికి, వెలుగును చూపించడానికి, పాపులారిటీని పెంచడానికి కారకుడు. అండ్ మళ్ళీ సింహరాశి అంటే అగ్నితత్వ రాశి. అగ్నితత్వ రాశిలో ఉన్న గ్రహాలు అండ్ అగ్నితత్వ రాశి ఎప్పుడు కూడా మనకు ఒక కైండ్ ఆఫ్ మీకు ఎట్లా చెప్పాలంటే వాటి యొక్క తత్వాన్ని పది మందికి తెలిసేలా చేస్తూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఆ యొక్క సింహరాశి లింకేజ్ అనేది రావడం వల్ల మీకు ఖచ్చితంగా ఈ టైంలో మీ స్కిల్స్ అనేది పది మందికి ఎక్కువ తెలుస్తుంది. సో ఆ పది మందిలో బాగా అవసరం ఉన్నవారు మీకు హైయెస్ట్ ప్యాకేజ్ ఇచ్చి కొంచెం కొంచెం బెటర్ ప్యాకేజ్ ఇచ్చి మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం, మిమ్మల్ని హైర్ చేసుకోవడం కూడా జరుగుతుంటాయి అన్నమాట. సో కాకపోతే దానికి మీ యొక్క ప్రయత్నం అండ్ మీ యొక్క ట్రయల్స్ ముఖ్యం అనమాట. సో చెప్పాను కదా అని సైలెంట్ కూర్చున్నట్టు జరగదు. మీ ట్రయల్స్ అండ్ మీ యొక్క కోల్డ్ ఈమెయిలింగ్ కావచ్చు, ఒక రెఫరల్స్ కావచ్చు, ఏదో ఒక వే, ఏ వే దొరికితే ఆ వేలో మీ యొక్క ట్రై ట్రయల్స్ అండ్ ప్రయత్నాలు అనేది చాలా ముఖ్యం. ఈ టైంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక పవర్ఫుల్ భగవద్గీత భగవద్గీత ప్రిన్సిపల్ అనమాట. అంటే పని చేయి ప్రతిఫలం ఆశించుకు అంటారు కదా, సో అట్లా. సో మీరు మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క ట్రయల్స్ చేయండి. ఆ ఇన్ఫ్లుయెన్స్, ఆ యొక్క అథారిటీ అండ్ ఆ యొక్క గ్రోత్ అనేది మీకు ఎటు సైడ్ నుంచి వస్తుందో మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేనంత ఇదిగా వస్తుందన్నమాట. సో అంటే ఈ టైంలోనే ఈ వన్ మంతే చెప్పారు కదా, ఆల్మోస్ట్ వన్ మంత్ కూడా లేదు పూర్తిగా, ఆ వన్ మంత్లోనే వచ్చేస్తుంది అంటే అట్లా కాదు. ఇక్కడ ప్రయత్నం అనేది స్టార్ట్ చేయాలి. కొంతమందికి ఆ వన్ మంత్లోనే వస్తుంది, కొంతమందికి వన్ ఇయర్ తర్వాత అయినా సరే ఇక్కడ స్టార్ట్ చేయడం వలన అక్కడ రిజల్ట్ వస్తుంది అనమాట. ఎట్లయినా సరే మీరు ఆ ప్రయత్నాలు అనేది మానకుండా ఇక్కడ చేయండి. నెక్స్ట్ ఇంకా ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ నుంచి మార్చ్ ట్వంటీ ఫస్ట్ బిట్వీన్లో మెర్క్యూరీ ఈ యొక్క కన్యా రాశికి సంబంధించి సెకండ్ పాద గోచారం చేస్తాడు. కన్యా రాశి లింక్ అవుతుంది నవాంశలో, అది బుధుడు యొక్క రాశి అవుతుంది. సో అది రావడం వల్ల ఏంటంటే బుధుడు శనీశ్వరుడు మంచి మిత్ర గ్రహాలు అవుతారు అనమాట, క్లోజ్ ఫ్రెండ్స్ కిందకు వస్తారు. సో అది రావడం వల్ల better and quality decision making అనేది ఉంటుంది అనమాట. Better decision making and quality decision making. ఎందుకంటే బుధుడు మీ యొక్క మైండ్ కారకుడు, మీ లగ్నాధిపతి మీ చతుర్థాధిపతి అవుతాడు. సారీ, మీ రాశ్యాధిపతి మీ చతుర్థాధిపతి అవుతాడు. చతుర్థాధిపతి అంటే ఏంటంటే, చతుర్థ స్థానం అంటే ఏంటి, మీకు ఎమోషన్స్కి సంబంధించి, మీ యొక్క కంఫర్ట్స్కి సంబంధించింది, మీ యొక్క మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ కావచ్చు, మీ యొక్క మానసికంగా మీరు ఎమోషనల్ ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ కావచ్చు, అన్ని కూడా చతుర్థ స్థానం వస్తుంది అనమాట. ఓకే, ఆ ప్రశాంతతకి సంబంధించింది. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారంటే మంచి డెసిషన్స్ తీసుకుంటారు. ఈ యొక్క ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయంటే అసలు ఎలాంటి టైప్ ఆఫ్ డెసిషన్ తీసుకోలేరు. ఓకే, కోఇన్సిడెంట్గా అది అయితే మంచి అవ్వచ్చేమో కానీ అంతే. ఓకే, సో అట్లా ఈ యొక్క బుధుడు శనీశ్వరుడు రావడం వల్ల ఆ ఫోర్త్ హౌస్ బాగుపడుతుంది అనమాట. First of all fourth house బాగా ఇంప్రూవ్ అవుతుంది, అంటే ఆ యొక్క ప్రశాంతత బాగా వస్తుంది, అనాలిటికల్ స్కిల్స్ బాగా పెరుగుతాయి.
Which leads to quality decision making and better decision making. Next ఇంకా ఈ టైం ఫ్రేమ్ అనేది ప్రాపర్టీ రిలేటెడ్ మ్యాటర్స్కి ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఏదైనా వెహికల్స్ కొనడానికి కానీ, లొకేషన్ చేంజ్ అవ్వడానికి, ఇల్లు మారడానికి, ప్రదేశాలు మారడానికి, ఇలాంటి వాటికి చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. సో ఏదైనా చేయాలనుకుంటే చేయొచ్చు. అండ్ హెల్త్ కాన్షియస్నెస్ బిల్డ్ చేసుకోవడానికి అండ్ యాజ్ వెల్ యాజ్ అదేంటిది డైట్, డైట్ అనేది మీరు అప్రూవ్ I mean develop చేసుకోవడానికి మంచి డైట్ అండ్ డైట్ ప్లాన్ అనేది ఫాలో అవ్వాలనుకుంటున్నా కానీ, మంచి డైట్ ప్లాన్ అనేది మీరు రెడీ చేసుకోవాలనుకుంటున్నా కానీ ఈ టైం పీరియడ్లో స్టార్ట్ చేసుకోండి. ఇది ఒక డిఫరెంట్ ప్రెడిక్షన్ ఇది. సో ఈ టైం పీరియడ్లో చేసుకున్నప్పుడు ఏంటంటే అది కన్సిస్టెంట్గా మీరు ఫాలో అవ్వగలుగుతారు, దాంట్లో తప్పులు తక్కువగా ఉంటాయి అన్నమాట, ఫ్లెక్సిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఈ టైం పీరియడ్లో డైట్ ప్లాన్స్ లాంటివి ఏమైనా ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా మంచి లాంగ్ టర్మ్లో దాన్ని ఫాలో అవ్వగలిగే కెపాసిటీ అనేది మీకు వస్తుంది అనమాట. అండ్ అంత ఫ్లెక్సిబుల్గా ఉంటాయి కాబట్టి, అంత మెచ్యూర్డ్గా డైట్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇది ఒక డిఫరెంట్ ప్రెడిక్షన్, కొంతమందికి మాత్రం ఉపయోగపడుతుంది. సరే, ఓకే ఫైన్. నెక్స్ట్ ఇంకా థర్డ్ పద గోచారానికి సంబంధించి చూసుకుంటే ఇది శుక్రుడికి సంబంధించిన రాశి, తులారాశికి లింక్ అవుతుంది అనమాట నవాంశలో. సో తులారాశి అంటే మీకు పార్ట్నర్షిప్స్కి సంబంధించింది, ఆపోజిట్ పీపుల్కి సంబంధించింది, స్పౌజ్ అండ్ స్పౌజ్ యొక్క హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించింది, మీ యొక్క ఫుడ్ కంఫర్ట్స్ కావచ్చు, మీ యొక్క అన్ని అన్ని బేసిక్గా మీ యొక్క కంటికి ఎదురుగా ఉన్నవన్నీ కూడా మీకు సెవెంత్ హౌస్ అవుతాయి అన్నమాట. సో అక్కడ లింకేజ్ అనేది రావడం వల్ల సో పీస్ అండ్ రిలాక్సేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే ప్రశాంతత అండ్ ఓపిక, I mean relaxation అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అట్ కరెంట్ మూమెంట్లో ఎక్కువ హార్డ్ వర్క్ అండ్ ప్రెషర్ అనేది మీరు ఫీల్ అవుతారు కాబట్టి ఆ టైం పీరియడ్లో ఎప్పుడైతే ఈ యొక్క థర్డ్ పద గోచార సంచారం చేస్తారో ఆ టైం పీరియడ్లో ఈ యొక్క పీస్ అండ్ యొక్క విశ్రాంతి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ అట్లనే ఈ యొక్క శుక్రుడు మీకు పంచమ వ్యయాధిపతి కూడా అవుతాడు కాబట్టి ఈ యొక్క ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫారిన్ ట్రావెల్స్ చేయడానికి కానీ, ఫారిన్ వీసాస్ అప్రూవ్ అవడానికి కానీ ఇలాంటి వాటి కూడా చాలా ఫేవరబుల్ టైం పీరియడ్ ఇది. అండ్ ఇక్కడ మనకి ఇంకో ప్రెడిక్షన్ చూసుకుంటే శుక్రుడు డిప్లొమాటిక్ ప్లానెట్ అనమాట. అంటే అంతగా ఏది పట్టించుకునే అంత టైం ఉన్న ప్లానెట్ అయితే కాదనమాట. లైక్ ఏంటంటే మీరు ఒక సిచ్యువేషన్లో ఏదన్నా మీ ఫ్రెండ్స్ కావచ్చు ఎవరన్నా వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకుంటే ఇది బాగాలేదు కదా అంటే దానికి సరే అవునని చెప్పడం, అది బాగుంది కదా అంటే దానికి అవునని చెప్పడం, అంటే కర్ర విరక్కుండా పాము చావకుండా అవుననుకున్నా కాదనుకున్నా డిప్లొమాటిక్ అక్కడ మధ్యలో సందిగ్ధంలో చెప్పి వదిలేసేయడం, కోపము రాదు అట్లని I mean approve చేసుకోలేరు అనమాట. అట్లా అంటే ఒక సిచ్యువేషన్స్లో సేఫ్ సైడ్ ఆడే ప్లానెట్ అనమాట కంప్లీట్గా. సో కాబట్టి ఈ టైం పీరియడ్లో కూడా సేమ్ అలాంటి సిచ్యువేషన్స్ అనేది అరైజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే శనేశ్వరుడు న్యాచురల్ టెన్త్ లార్డ్, కర్మకి కారకుడు, వృత్తికి కారకుడు. ఆ శనేశ్వరుడు శుక్రుడితో కలవడం, శుక్రుడితో లింకేజ్ అనేది రావడం వల్ల కంప్లీట్గా వర్క్ ప్లేస్లో మీకు ఆఫీసులో కానీ మీకు కొలీగ్స్ నుండి కానీ ఇట్లాంటి అనవసరపు మాటలు, పనికి మాలిన మాటలు అండ్ రూమర్స్ ఇట్లాంటివి ఏమన్నా మీ పైకి వచ్చినా కూడా అవంతగా పట్టించుకోకుండా డిప్లొమాటిక్గా మూవ్ అయిపోవడం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అంత కేర్ తీసుకునే అంత ఇదైతే ఉండదన్నమాట. సో అట్లాంటి యొక్క నేచర్ కూడా డెవలప్ అవుతుంది మీలో. నెక్స్ట్ ఇంకా గోచార సంచారం ఫర్ ఫోర్త్ పాద. ఈ యొక్క ఫోర్త్ పాద పైకి ఏప్రిల్ సెవెంటీన్త్ నుండి మే సెవెంటీన్త్ వరకు ఈ ఉత్తర భాద్రపద నక్షత్రం నాలుగో పాదం పైకి శనైశ్వరుడు గోచారం జరుగుతుంది. అది నవాంశలో వృశ్చిక రాశికి లింక్ అవుతుంది అనమాట. కుజుడికి శని కుజులు ఇద్దరు కూడా శత్రుగ్రహాలు అవుతారు. సో ఇది లింకేజ్ అనేది కొంచెం డిఫరెంట్ ప్రెడిక్షన్స్ తీసుకొస్తుంది, డిఫరెంట్ సిచ్యువేషన్స్ తీసుకొస్తుంది. సో సిచ్యువేషన్స్ చూసుకుంటే అంటే ఏంటంటే ఎయిట్ థౌసండ్ అంటే సీక్రెట్స్కి సంబంధించింది, రివీలింగ్ ఆఫ్ సీక్రెట్స్కి సంబంధించింది. టెన్ థౌసండ్ అంటే ఇప్పుడు అంటే మిథున రాశి వారికి టెన్ థౌసండ్ శనీశ్వరుడు కదా. సో టెన్ థౌసండ్ ఏంటి మీ యొక్క వర్క్ ప్లేస్ ఆర్గనైజేషన్స్కి సంబంధించింది, వర్క్ ప్లేసెస్కి సంబంధించింది, సో బాసెస్కి సంబంధించి మీ యొక్క సుపీరియర్స్ ఇవన్నీ కూడా. సో అలా ఈ లింకేజ్ అనేది రావడం వల్ల మీ ఆర్గనైజే మీరు వర్క్ చేస్తున్న ఆర్గనైజేషన్స్ కావచ్చు, మీ బాసెస్ కావచ్చు, మేనేజర్స్ కావచ్చు, ఆ యొక్క టీమ్స్ కావచ్చు, వాటి కంపెనీ కావచ్చు, వాటికి సంబంధించిన సీక్రెట్స్ అనేది మీకు ఎక్కువగా తెలవడం కానీ, ఓకే, సో వాటి వల్ల మీ లైఫ్లో కొంచెం చేంజెస్ అనేది రావడం కూడా ఎక్కువ జరుగుతుంది అనమాట. అంటే పార్షియాలిటీస్, ఒకరిపైన ఎక్కువ పార్షియాలిటీ చూసి ఒకరిపైన సరిగ్గా లేకుండా ఉండడం, ఇట్లాంటి కైండ్ ఆఫ్ థింగ్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో వాటిని మీరు గుర్తించడం ఎక్కువగా ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ వాటిని క్వశ్చన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ నా సజెషన్ ఏంటి అంటే క్వశ్చన్ చేస్తే మనకి సాల్వ్ అవుతుంది అండ్ మనకి ఏదైనా బెనిఫిట్ వస్తుంది అనుకుంటే మాత్రమే క్వశ్చన్ చేయండి. అంతేగాని అనవసరంగా <clears throat> ఏదో ఇంకా అడగాలి కదా, మనకు కూడా తెలుసు అని వాళ్ళు అనుకోవాలి కదా అనేలాగా మాత్రం చేయకండి. అది మీకు బెనిఫిట్ చేయకపోగా ఇంకా black blank I mean black dots లాగా, I mean red marks లాగా అవుతుందన్నమాట. సో కాబట్టి అవన్నీ కూడా అవాయిడ్ చేసుకోండి. ఈ ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్కి లొంగకండి. ఓకే, ఈ యొక్క కోపం, బాధ, సంతోషం ఇలాంటి వాటికి ఎక్కువ ఈ టైం పీరియడ్లో ఇంపార్టెన్స్ ఇవ్వకండి. Why? Because శని కుజుల కాంబినేషన్ ఎక్స్ట్రీమ్ ఎమోషనల్ కండిషన్స్ని తీసుకొస్తుంది, ఎక్స్ట్రీమ్ ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ని తీసుకొస్తుంది, అతి మొండితనాన్ని తీసుకొస్తుంది అనమాట. ఏమవుతుంది, నేను అడగాలి, నా హక్కు కదా, వాడెవడు నాకు ఇట్లా చేయడానికి, వీడెవడు నాకు ఇట్లా చేయడానికి, ఇట్లాంటి ఒక మైండ్ సెట్ని తీసుకొస్తుంది. బట్ అది ఫైనల్గా మీకు పైసా ఉపయోగం కూడా ఉండదన్నమాట. ఓకే, మీ యొక్క ఎనర్జీ డ్రైన్ అండ్ మీ యొక్క లైఫ్లో ఒక సమ్ టైం వేస్ట్ తప్పిస్తే దాని నుంచి పైసా ఉపయోగం ఉండదు. సో కాబట్టి మీకు ఖచ్చితంగా అవతల సైడ్ నుంచి ఏదైనా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అనుకుంటే మాత్రమే ఆ యొక్క కోపాన్ని కానీ ఆ యొక్క క్వశ్చనింగ్ని కానీ చేయండి. లేదంటే సైలెంట్గా ఐడియల్గా ఉండిపోండి, ఛాన్స్ చూసుకొని మారిపోవడానికి ట్రై చేయండి. సో ఇదొకటి. అండ్ ఈ టైం పీరియడ్ ఏంటంటే లాజికల్ థింకింగ్ని బెటర్ స్ట్రక్చర్లో తీసుకెళ్ళడానికి ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఓకే, సో ఎందుకంటే ఇక్కడ మనకి కుజుడు అంటే లాజిక్కి సంబంధించిన ప్లానెట్, శనేశ్వరుడు అంటే ఈ యొక్క వర్క్కి సంబంధించిన ప్లానెట్ అండ్ స్ట్రక్చర్కి సంబంధించిన ప్లానెట్. మనకి ఎప్పుడైతే లాజిక్ అండ్ స్ట్రక్చర్ అనేది ఒక ఒక మంచి ఫామ్లో అలైన్ అవుతాయో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే రిజల్ట్స్ అనేది గ్రేటెస్ట్గా బస్ట్ అవుతాయి అనమాట. సో కాబట్టి ఈ యొక్క టైం పీరియడ్ అనేది మీరు ఆ యొక్క plan developing and logic developing పైన పెట్టుకోండి, కానీ ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ పైన పెట్టుకోకండి. ఇది ఒక సజెషన్ లా తీసుకోండి. ఓకే, సో ఇదనమాట కంప్లీట్గా ప్రెడిక్షన్స్ అయితే. సో అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అన్ని నాలుగు పాదాలకి సంబంధించి మంచి యూనిక్ ప్రెడిక్షన్స్ ఇచ్చాను. అసలు మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మర్చిపోతున్నట్టున్నారు, వీడియోకి లైక్ చేస్తున్నారు, వ్యూవర్స్ I mean views వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, కానీ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, మర్చిపోతున్నట్టున్నారు maybe. So first of all subscribe చేసుకోండి, ఇంకా మంచి వీడియోస్ తీసుకొస్తాను. ఓకే, సో ఇంకొక పాయింట్ ఏంటంటే మనం astrology క్లాసెస్ అయితే సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ బ్యాచ్ అనేది ఆల్రెడీ ఆన్ గోయింగ్లో ఉంది. Half of the course complete కూడా అయిపోయింది ఆల్రెడీ. సో కంప్లీట్ ఫౌండేషన్స్ కానీ ఆ యొక్క ప్రాక్టికల్ చార్ట్ అనాలిసిస్లోకి ఇప్పుడే స్టార్ట్ అయ్యారనమాట ఆ యొక్క ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు. సో ఇప్పుడున్న దాని ప్రకారం కూడా వాళ్ళు మంచి నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకున్నారు, ప్రెడిక్షన్స్ అయితే ఇవ్వగలుగుతున్నారు. సో అంటే అంత క్లియర్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తున్నాను అనమాట లైవ్ క్లాసెస్లో. సో సేమ్ ఫీజు అనేది సెకండ్ బ్యాచ్కి కూడా ఉంటుంది. సో థర్డ్ బ్యాచ్ నుంచి ఫీజు అనేది మారుతుంది అనమాట. సో ఫస్ట్ టూ బ్యాచెస్కి మాత్రం వెరీ లో ఫీకి కోర్స్ అనేది ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో సేమ్ ఫీ పెడుతున్నాను. ఫస్ట్ బ్యాచ్కి ఎంతైతే ఫీ పెట్టానో సెకండ్ బ్యాచ్ కూడా అంతే ఫీ పెడుతున్నాను. సో కంప్లీట్గా ఫౌండేషనల్ లెవెల్ నుంచి కేపీ astrology ప్రెడిక్షన్ లెవెల్ వరకు కూడా ట్రైన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా జాయిన్ అవ్వాలి, ఎన్రోల్ అవ్వాలంటే ఎన్రోల్ అవ్వచ్చు. ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మీకు ఒక యాడ్ ప్లే అవుతుంది. ఈ కోర్స్ తాలూకా ఫీజు కానీ, స్ట్రక్చర్ కానీ, సిలబస్ కానీ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. సో మీరు చూడండి, మీకు అంతా నచ్చింది, అంతా ఓకే అనుకుంటే మీరు జాయిన్ అవ్వండి. అండ్ క్లాసెస్ అనేది Wednesday, Saturday, Sunday seven P M to eight P M ఉంటాయి అనమాట. So according to current plan and <clears throat> join అయ్యే స్టూడెంట్స్ యొక్క ప్రిఫరెన్స్ని బట్టి డేట్ అండ్ టైం కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. అండ్ రికార్డింగ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో ఇదనమాట. సో అంతా చూడండి, మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి, ఎంక్వైరీ అవ్వండి, ఎంక్వైరీ చేయండి. అండ్ ఎందువల్ల ఇలా అంటున్నానంటే టైం పాస్ కాలర్స్ ఎక్కువ అవుతున్నారు అనమాట ఈ యొక్క డే టు డే పెరిగే కొద్దీ. సో వాళ్ళు రావడం వల్ల రియల్గా గైడెన్స్ ఇవ్వాల్సిన పీపుల్కి డిలేస్ అయితే ఎక్కువ అవుతున్నాయి. సో అందువల్ల ఇలాంటి పాయింట్ చెప్పాల్సి వస్తుంది. ఒక రిక్వెస్ట్లా తీసుకోండి, చూడండి అంతా మీకు నచ్చితేనే మీరు కాల్ చేయండి, ఎన్రోల్ అవ్వండి. అండ్ సో కోర్స్ అనేది ఒక వన్ మంత్లో స్టార్ట్ అవుతుంది. So thanks for watching, have next. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రెడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, Key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను, basic rules and advanced rules, ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.